Welcome to startvtelugu. ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీటిని అందించడమే లక్ష్యంగా జలజీవన్ మిషన్ పథకం రూపొందించారని, ఈ పథకం ద్వారా కేపెంటపాడులో రక్షిత మంచినీటి పథకాన్ని పూర్తి చేస్తామని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం కే పెంటపాడు గ్రామంలో గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన సీసీ డ్రైన్లను శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జలజీవన్ మిషన్ నియమావళి ప్రకారం గడువు పూర్తయినప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి మరో 2 ఏళ్లు గడువు పెంచారని అన్నారు. ఈ పనులు సకాలంలో పూర్తయ్యే విధంగా స్థానికులు శ్రద్ధ వహించాలని ఆయన కోరారు.
పెంటపాడు మండలం కే పెంటపాడు గ్రామంలో 1,15,00,000తో జలజీవన్ మిషన్ వారి జలజీవన్ మిషన్ స్కీమ్ కింద పైప్ లైన్లన్నీ డ్యామేజ్ అయిన ధర్మిల ఇక్కడ సర్పంచ్, ఇక్కడ గ్రామ నాయకులు అందరూ కలిసి ఇది మార్చమని అడగడంతో ఇది స్కీమ్ పెట్టించడం జరిగింది. మరి చాలా సంవత్సరాల క్రితం వేసిన పైప్ లైన్ ఇది. అన్ని చోట్ల కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో మరి రాష్ట్రం అంతా కూడా గత ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. మళ్ళీ pawan kalyan గారు పంచాయతీరాజ్ మంత్రి అయిన తర్వాత మరి ఆయన ఆలోచనల మేరకు అన్ని జలజీవన్ మిషన్ మరి 2 సంవత్సరాలు, మరొక 2 సంవత్సరాలు టైం అడగడం, నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళి మరో 2 సంవత్సరాలు ఈ స్కీమ్ని పొడిగించిన దాని మీద ఈ స్కీము ఇక్కడ వర్తించడం, ఈ పని రోజు మొదలెట్టినందుకు అందరికీ హర్షణీయం. ఎందుకంటే ఇక్కడ అందరి కోరిక ఇది, మంచినీళ్ళు లేవు అనేది పొల్యూట్ అయిపోతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. త్వరితగతిన పూర్తి చేయించుకోవాల్సిన బాధ్యత లోకల్ నాయకులు అందరూ కూడా తీసుకుని తొందరగా ఈ కార్యక్రమం చేయాలి. ఎందుకంటే 2 సంవత్సరాల టైం ఉంది. ఆల్రెడీ మనం వచ్చి కూడా సంవత్సరం అయిపోతా ఉంది. ఇంకా సంవత్సర కాలంలోనే ఈ స్కీమ్ పూర్తి చేసుకోవాలి. కాబట్టి దయించి అందరూ కూడా దీని మీద శ్రద్ధ పెట్టవలసింది కోరుతాం.